హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఇవాళ అందరికీ గుడ్ మార్నింగ్. కానీ ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడు పన్నెండు అవుతుంది. మీకు ఏ టైం నా వీడియో అవ్వాలి, మీకు వదలాలి అంటే ఈవేళ వదులుతానా, రేపు వదులుతానా? లేటుగా వస్తే ఇప్పటికిప్పుడు చేసినట్టుగా అండి, ఇప్పటికిప్పుడు వదిలినట్టుగా. లేకపోతే మీకు మార్నింగ్ పన్నెండు లోపల వచ్చింది అనుకోండి నిన్న చేసినట్టుగా, లేకపోతే మొన్న చేసినట్టుగా. ఈవేళ వచ్చింది అనుకోండి ఇప్పుడే మీకు నేను చేసి పెడితే మీకు ఈవినింగ్కి వస్తుంది. మార్నింగ్ ఇదిగోండి మసాలా ఉప్మా చేశానండి, జీడిపప్పు అన్నీ వేసి చూడండి. ఇదిగోండి తినేశారు. ఇదిగోండి చూసారా జీడిపప్పు ఉప్మా. వాటర్ కూడా వేసానండి, ఇదిగోండి వాటర్ కూడా వేసాను. ఉప్మా అయిపోయింది. ఇప్పుడు మంచి కర్రీ మీకు చేస్తాను. అలాగే ఒక శారీ ఉంది చూడండి, మంచి శారీ అండి, నాకు ఒకరు పెట్టారు, చాలా బాగుంది. ఆ శారీ కూడా చూడండి. మన బ్లాక్లో శారీ ఉంటుంది, ఉప్మా ఉంటుంది. ఉప్మా చూపి చెప్పేసానులేండి. కర్రీ మంచి కర్రీ, మీకు ఇష్టమైన కర్రీ ఉంటుంది. అలాగే స్వీట్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి మన బ్లాక్లో చూడండి. సరేనండి, అందరికీ గుడ్ మార్నింగ్. నా వీడియో ఎప్పుడు కూడా రాని కానీ మార్నింగే కదా పన్నెండు లోపల గుడ్ మార్నింగ్. నా బంగారాలందరూ మంచి బంగారాలు, నా బంగారాలందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. నా సబ్స్క్రైబర్లకి, నా వీడియో చూసే వాళ్ళందరికీ నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయండి. మీ అందరూ బాగుండాలని ఆ ఏడుకొండల వాడికి నేను ఎప్పుడు కోరుకుంటున్నానండి. సరేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి చికెన్ కర్రీ చేస్తున్నాను ఈరోజు మన బ్లాక్లో చికెన్ కర్రీ. చూశారు కదా, ఉల్లిపాయలు టమాటాలు వేసాను. చికెన్ కర్రీ ఇదిగోండి చికెన్ అర కేజీ చికెన్, అర కేజీ చికెన్. ఇవి బాగా మగ్గిపోవాలి. ఆయిల్ వేసుకున్నాను, ఉల్లిపాయలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, టమాటా. ఇదిగోండి ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదిగోండి సాల్ట్ వేసుకుంటున్నాను. దీనికి తగిన పసుపు, మన మసాలా కారం. ఓకేనండి, ఇలాగ ఇది కలుపుకోవాలి. చూసారా బాగాను మగ్గిపోయింది, బాగా మగ్గిపోయింది. చికెన్ కర్రీకి ఏంటంటే ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ అన్నీ ఇలా మగ్గిపోతే టేస్ట్ వస్తుంది అనమాట. అర్థమైందండి? చికెన్ ఉంది కదా, ఈ చికెన్ ఏమో మనం ఇలాగ మొత్తం ఇలాగ యాడ్ చేసుకోవాలి.
ఇది కమ్మగా ఇలా మగ్గిపోయాక మీకు నేను చూపిస్తాను, సరేనండి. ఇదిగోండి వాటర్ వేసుకుందాం. దగ్గరికి అయిపోయింది. ఏదైనా ముక్క ములిగే వరకు వేసుకోవాలి, సరిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. మంచి చికెన్ అండి ఇది. చాలా ఫ్రెష్గా కొట్టేసి ఇచ్చాడు మనకి. అప్పటికప్పుడు కోడి కా ఇచ్చేసి చేసి మన ఎదురుగాను మనకు మంచిది ఇచ్చారండి. ఇదిగోండి కొబ్బరి నీళ్ళు నూట ఇరవై రూపాయలండి బాటిల్. ఇలాగా కొబ్బరి వాటరు రాత్రి తాగింది, ఇవి నాకు ఇచ్చిందండి. ఇదిగోండి ఇవి ఉంచింది చూడండి, ఇప్పుడే తీసుకున్నాను నూట ఇరవై రూపాయల బాటిల్. కొద్దిగా ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకనేసి కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళు తాగండి, అందరూ మంచిగా ఉండండి. ఏ చికెను మటన్ తిని కొద్దిగా మజ్జిగ కలుపుకొని తాగండి, అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. కొబ్బరి నీళ్ళని తాగండి, సరేనండి. తర్వాత ఇగో స్వీట్ తీసుకొచ్చామండి. స్వీట్ ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను మీకు. ఇదిగోండి స్వీట్, కొబ్బరి నీళ్ళు, కొత్తిమీర కూరలోకి, జీలకర్ర ధనియాల పొడి, అది స్వీట్ బాగుందండి, టేస్ట్గా ఉంది కోవా, అన్ని పీసులు బాగున్నాయి. నెయ్యితో నెయ్యి కోవా. ఓకేనండి. కర్రీ ఇంక ఉడుకుతుంది, ఇందులో ఏమి వేయాలని చూపిస్తాను చికెన్ కర్రీ, సరేనండి. ఇదిగోండి మనకి ధనియాల జీలకర్ర పౌడరు. ఇదిగోండి నేను గరం మసాలా ఏమి కారంలో గరం మసాలా ఉంది, దగ్గరికి అయిపోయింది. కొత్తిమీర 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 మీకు నచ్చిన కొత్తిమీర. ఇదిగోండి సారీ, మీకు తెలిసిన వాళ్ళు సారీ పెట్టారండి. ఈ బ్లాక్లోనే పెడతాను, ఈరోజే నేను మీకు పెడతాను. నాకైతే నచ్చిందండి. పౌటన్స్ అండి ఇది. శారీ అంతా ఇలాగ ఉంటుందండి, కింద బార్డర్ వచ్చి వచ్చింది. చీర అంతా ఇలాగ ఉంటుందండి. ఫ్లవర్స్ ఉంటాయండి అక్కడక్కడ. ఇదిగోండి బాగుందండి. చూపిస్తాను. ఇదిగోండి సారీ అంత ఈ కలరు. ఇది ఇది బ్లౌజ్ కూడా ఇదేనండి, ఈ కలర్ వచ్చింది. ఒకటంచు బ్లౌజ్ చూడండి. బార్డర్ కూడా చాలా పెద్దది వచ్చిందండి. ఇదిగోండి, నాకు ఇంగ్లీష్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. దీనికి పింక్ ఇచ్చాడు కదండి కాంపిటీషను, కాబట్టి బాగుంది. పైకేమి బార్డు మన దోపిన దగ్గర కట్టుకొంగ దగ్గర చిన్నది ఇచ్చాడు, బాగుంది. మళ్ళీ అది పెద్దదైతే దోపేటప్పుడు చాలా ఇబ్బంది పడతాము, కానీ చాలా బాగుంది. బ్లౌజ్ అండి, ఇదిగోండి ఇదంత బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్కేమి ఇదిగోండి కనిపిస్తుందా లేదా, ఇదిగోండి ఇది చేతులకి ఇచ్చారు. ఇదిగో చూడండి ఇలాగా బాగుంది. నాకైతే నచ్చింది. మీకు నచ్చిందే లేదో మన వీడియోలో పెడతాను, మీరు చెప్పండి. ఇదిగోండి ఇలాగ నాకు నచ్చింది, మీకు నచ్చిందో లేదో చెప్పండి. అయినా సరే అండి, మనకు వాళ్ళు ఏది పెట్టినా సరే మనం నచ్చి అంటే చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం పెడతారు, కానీ నాకైతే ఇది బాగా అయితే నచ్చిందండి. ఈ కలర్కి కాంపిటీషన్ బాగుంది కదండి పింకు, అందుకు నేను చెప్తున్నానండి. చూడండి ఎంత బాగుంది. పౌటంచి ఇదే, బ్లౌజ్ ఇదేనండి ఇచ్చారు. చాలా బాగుందండి. మరి వీడియోలు ఎలా పడుతుందో నాకు తెలీదు.